హలో ఫ్రెండ్స్, నిన్న మా వైఫ్ని డిమార్ట్కి తీసుకెళ్తే అవసరం ఉన్నా లేకపోయినా ఇవన్నీ కొనేసింది.
చెప్పు. ఏదో ఏదో ఒక్కటైనా.
ఎన్ని సామాన్లు కొనిందో చూడండి, అన్నీ గ్రోసరీ ఐటమ్సే. ఇక్కడ చూడండి ఏంటి ఇవి ఊర్దాలు, ఇది అజ్మైర్ డెటాల్స్, ఇది అదేంటియో, ఇది సాంబార్ పౌడర్, సోప్స్, ఇది ఒక సోప్, ఇది ఇంకో సోప్, ఇవి రైస్, బాస్మతి రైసు. ఇది వచ్చేప్పటికి ఏదో రవ్వ, ఇది చక్కెర, షుగర్. ఇది ఇవేమో మేము వాడుకునే సోప్స్, బాడీ సోప్స్. ఇవేమో మా పాపకి హెర్బల్ బాత్ పౌడర్. ఇది మా వైఫ్ క్లీనింగ్. ఇవి పెసలు, ఇది ఇంకో సోపు, ఇది పౌడర్, టాల్కమ్ పౌడరు. అండ్ ఇవేంటియో పప్పులు, ఇదేమో జీలకర్ర. అండ్ ఫైనల్గా ట్రిపుల్ ఏ బ్యాటరీస్. ఇవి మేము పర్చేజ్ చేసిన ఐటమ్స్ మొత్తం. అండ్ ఇంకోటి ఉంది, ఇది కూడా. ఇవి మొత్తం మేము పర్చేస్ చేసిన ఐటమ్స్ ఫ్రెండ్స్. నిన్న ఎన్ని వచ్చాయో చూడండి మొత్తం. కాస్ట్ అయితే టూ మచ్గా ఉన్నాయి. ఊర్దా ఊర్దాలు అయితే వన్ థర్టీ ఫోర్ కేజీ. ఇవి సాబుదానా వచ్చేప్పటికి fifty nine rupees half K G. And జీలకర్ర త్రీ నైంటీ రూపీస్ కేజీ. ఇవి wheat wheat thirty three rupees. Subral Subral కాదు ఇది, శుభ్రా హెర్బల్ బాత్ పౌడర్ ఇది. ఇవి మా పాపకి.
ఇవి వచ్చేప్పటికి seventy rupees, four fifty grams. And ఇది కంఫర్ట్, మా రెగ్యులర్గా వాడే సంతూరు. ఇవి పుట్నాల పప్పు, ఇవి వచ్చేప్పటికి one thirty rupees K G. And final పల్లీస్, పల్లీస్ వచ్చేప్పటికి one twenty nine rupees per K G. Sugar forty one rupees. అవి ఇడ్లీ రవ్వ థర్టీ ఫోర్ రూపీస్. ఫైనల్గా biryani వండుకోవడానికి బాస్మతి రైస్, మేము రెగ్యులర్గా biryani ట్రై చేస్తూ ఉంటాము. సో అందుకని biryani రైస్ కంపల్సరీగా బాస్మతి ఉంటుంది. దానిలో basmati rice forty rupees, sorry ninety rupees. ఈ రిమైనింగ్ ఉన్నాయి ఇవన్నీ. ఇంకా కాస్ట్లీ ఐటమ్స్ అంటే మేము కొత్తగా పర్చేజ్ చేసిన వాటిల్లో ఏమీ లేదు, అన్నీ రెగ్యులర్గా తీసుకునే ఉన్నాయి. కొత్తగా ఏమీ ట్రై చేయలే, ఎందుకంటే చాలా కాస్ట్ అయిపోతున్నాయి. ఇప్పటికీ ఇవే చాలా కాస్ట్ అయిపోయినాయి. Almost four thousand rupees bill అయిపోయింది నిన్న. మా పాప చూడండి ట్రై చేస్తుంది అక్కడ అవి తీసుకోవడానికి, ఎట్లయినా అందుకోవాలని. వచ్చి అన్న అది కష్టం రా. సో ఇది టోటల్గా మేము పర్చేజ్ చేసిన ఐటమ్స్. మీరు మీ దగ్గరలో ఉన్న డిమార్ట్కి వెళ్తే ఎంత కాస్ట్ అవుతుంది, మీరు ఎంత బిల్ చేస్తారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe, like and share. Thank you. Bye చెప్పు కౌశి. బాయ్. మా కౌశి నాన్న బాయ్ చెప్తున్నారు. చెప్పురా కౌశి. కౌశి బాయ్ చెప్పమ్మా. Kaushi bye bye bye. Right, very good. Bye.